మీ-
మాది గుడ్డవలేరు మండలం సార్. గుడ్డవలేరు మండలం నేను daily labour sir, rod building వరకు చేస్తాను.
ఏం చే
ఎస్సీ మాది సామాజిక వర్గం సార్. డైలీ లేబర్ పది మంది కూలి వాళ్ళని తీసుకెళ్తూ ఉంటాం సార్.
ఏం పని చేస్తారు?
Rod building
కార్పె carpentry.
Daily పొద్దున పూట, మధ్యాహ్నం పూట భోజనానికి వస్తాం సార్. రోజుకి వచ్చిన వరకు వంద నూట యాభై అవుతుంది సార్. మాకు అన్న క్యాంటీన్ వల్ల ఐదు రూపాయలకి టిఫిన్ దొరుకుతుంది, మధ్యాహ్నం పూట ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుంది సార్. చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే పోయిన ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే పోయిన ఐదు సంవత్సరాలు కనీసం కరోనా టైంలో కానీ పనులు లేని టైంలో కానీ కనీసం కడుపు నిండా కూడి తినడానికి ధర లేదు. ఈ అన్న క్యాంటీన్ వల్ల పేదవాడు ప్రతి ఒక్కరు బాగుపడతారు సార్. ఇది మేము డైలీ లేబర్స్ చాలా సంతోషపడుతున్నాం సార్ అన్న క్యాంటీన్ వల్ల.
యా, అదేమా,
ఇది పెట్టినందుకు ధన్యవాదాలు సార్.
Thank you. మీరేం చే- మీరేం చేస్తారమ్మా?
శ్రీనివాసరావు అండి. నా పేరు పిడుగు శ్రీనివాసరావు అండి.
ఆ, శ్రీనివాసరావు, ఏం చేస్తావు?
డైలీ లేబర్ కూలీనండి.
ఏ పని చేస్తామా?
ఏ పని ఉంటే ఆ పని, పొట్టకూటికి ఏ పనున్నా చేస్తాను.
ఎక్కడ? గుడివాడలో.
గుడివాడలో.
గుడివాడలో ఎక్కడ గ్యాదర్ అవుతారు మీరంతా ఉదయం లేబర్ అంతా?
ఉదయం ఆర్కే కాంప్లెక్స్ దగ్గర ఉంటాం సార్. మాకు ఒక రోజు పని ఉంటే ఒక రోజు పని లేని స్థితి అండి.
ఉమ్.
ఇసుక లేక చాలా ఇబ్బందులు పడ్డాం సార్. చాలా దారుణమైన స్థితిలో ఉన్నదండి ఇప్పుడు మా లేబర్ కూలీ పరిస్థితి. ఈ అన్నా క్యాంటీన్ వల్ల నాలుగు వేలు నోట్లోకి వెళ్తాయి సార్.
ఉమ్.
గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డామండి.
ఉమ్.
తింటాకి తిండి లేక, వచ్చే సాలీసాలు జీతాలు కడుపు నిండా తినలేక, పిల్లల్ని చదివించుకోలేక, ఇంటి అద్దెలు కరెంటు బిల్లులు కట్టుకోలేక చాలా దీనమైన స్థితిలో బతికామండి.
ఉమ్.
మీ దయ వల్ల మళ్ళీ ఈ అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ చేసి మా ఐదేళ్లు నోట్లోకి వెళ్ళేలా చేస్తున్నారు సార్. మీకు ధన్యవాదాలండి.
Thank you అమ్మా, thank you అమ్మా.
సార్, మీరు ఫ్రీ ఇసుక అనౌన్స్ చేసిన రోజున వీళ్ళందరూ ఒక అడ్డా మీద ఉంటారండి కూలి కోసం.
ఉమ్.
ఆ రోజు ఎమ్మెల్యే గారు మేమందరం మార్నింగ్ వాక్ వెళ్ళాం, ఈ అడ్డా దగ్గరికి వెళ్ళాం.
ఉమ్.
వీళ్ళందరూ ఏమన్నా ఎంత ఆనందపడ్డారంటే ఆ ఇసుక లేక నరకం అనిపించాం ఈ ఐదేళ్ల నుంచి అని చెప్పి బాబు గారు వచ్చారు, మళ్ళీ ఫ్రీ ఇసుక ఇస్తున్నారు, మేమందరం బాగుపడతామని ఎంతో సంతోషపడ్డారు అందరూ. మా అందరికి వద్దంటే మాకే టీ తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళు, మీ డబ్బులతో మాకే ఇచ్చారు.
ఇప్పుడు ఏమన్నా కన్స్ట్రక్షన్ పనులు పెరిగాయా?
ప్రస్తుతం ఏమి లేవండి. ఈ వర్షాల కాలం, వర్షాలు పడి ఇసుక కొంచెం టైట్ అయ్యి సరైన స్థితి లేదండి.
ఉమ్.
నాతో పాటు చిరు వ్యాపారులు చాలా మంది అన్నా క్యాంటీన్ ఆధారపడ్డారు.
ఇక్కడ మా దగ్గరలో లాట్ లేదు.
అమరావతి పనులు ఫుల్ ఫ్లెడ్జ్ అయితే కొంచెం అందరికి ఎంప్లాయ్మెంట్ ఇంకొక టూ మంత్స్లో.
నువ్వేం చేస్తావమ్మా? ఏదమ్మా?
చీరలు చీరలు అమ్మింది, శారీస్.
శారీస్ అమ్ముతామా? చీరలు ఎన్ని అమ్ముతావమ్మా? దేంట్లో వెళ్తావమ్మా నువ్వు? భయం ఎట్లా? మీరే ఆటోలు వేసుకొని వెళ్ళిపోతావు. ఉమ్.
స్క్వాష్ నాకు కొంచెం పెరుగు తీసుకున్నాను. ఏ పెరుగు కొద్దిగా కొద్దిగా ఇటు మీరు ఎటు ఉండండి, ఉండు బాబు, ఉండు ఉండు. ఇంకేంటమ్మా, నువ్వేం చేస్తావమ్మా?
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
ఏదమ్మా?
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
కుట్టు మిషన్ ఉందమ్మా. ఎంతవరకు పని వస్తుందమ్మా?
మూడు వందలు నాలుగు వందలు దాకా వస్తాయి సార్. పర్ డేకి నాలుగు వందలు దాకా వస్తాయి సార్. విజయవాడ వెళ్తూ ఉంటాను సార్ అప్పుడప్పుడు.
అంటే ఏదమ్మా?
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్. అక్కడ భోజనానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అన్న క్యాంటీన్ వల్ల చాలా యూస్ఫుల్గా ఉంది sir. Thank you so much sir.
నువ్వు భోజనం ఇప్పుడు అది ఓకే అమ్మా. నీకు నాలుగు వందల రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి?
అంటే చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తీసుకోవడానికి. చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తీసుకోవడానికి.
వాళ్లే వచ్చేస్తారు. వాళ్లే వచ్చి ఇచ్చి మళ్ళీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారా?
వాళ్ళు
మీ ఇంట్లో ఒకరే పని చేస్తారా? డిజైన్స్ కూడా నువ్వే కుట్టుకుంటావమ్మా? కట్ కటింగ్ అవన్నీ కూడా నువ్వే చేసుకుంటావు. ముఖ్యంగా ఏ పనులు చేస్తా ఉంటావు? జాకెట్లా లేకపోతే
డ్రెస్సెస్ సార్, డ్రెస్సెస్
డ్రెస్సెస్, షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ అన్ని
ladies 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 dresses.
only dress అవి చేస్తావు.
నా పేరు వంశీ సార్. కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చితికిపోయాం సార్. బిజినెస్లో లాస్ వచ్చి ఆ టైంలో పూట తినడానికి కూడా ఉండేది కాదు సార్ మాకు. చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో అన్న క్యాంటీన్ ఉంటే చాలా బాగుండు అనిపించింది. పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే అన్న క్యాంటీన్ తీయలేదు సార్. ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్. అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడు ఈ ఈ రాజ్యం పోద్దా, మా మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని. వచ్చి ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్.
అదే అమ్మా.
ఒకప్పుడు ఆకలితో కడుపు నిండా తిని నిద్రపోయేవాళ్ళం సార్. ఈ అన్న క్యాంటీన్ వచ్చిన తర్వాత కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. పోయిన ఐదు సంవత్సరాలు ఆకలితోనే చాలా మంది ఒక పూట తిని తినక నిద్రపోయిన వాళ్ళు ఎంతో మంది. అన్నిట్లో నేను ఒకరిని, మా ఫ్యామిలీ కూడా. ఇది పెట్టినందుకు గొప్పగా, ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది సార్.
నువ్వు నువ్వేం చేస్తావమ్మా?
చికెన్ పకోడీ బండి సార్ నాది.
చికెన్ పకోడీ.
అంతకుముందు బట్టల షాపు కొంచెం ఆర్థికంగా చితికిపోయి చికెన్ పకోడీ బండి పెట్టుకున్న ప్రస్తుతానికి సార్.
ఆ చికెన్ అంతా నువ్వే కొంటావా?
నేనే కొంటాను.
వంట చేయడం కూడా నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను సార్, ఏమీ తెలియదు. రోజుకు ఓ రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్. ఇప్పుడు ఇప్పుడే సెటిల్ అవుతున్నాను, ఇంకా రాలేదు పూర్తిగా.
పర్లేదు, ఇప్పుడు పర్లేదు.
యావరేజ్ నడుస్తుంది సార్. రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందలు మిగులుతున్నాయి. ప్రస్తుతానికి ఎలాగైనా బట్ట చెక్కాలని, అలా ఫ్యామిలీని నడుపుకోవాలని చావలేక ఏదో ఒకటి కష్టపడి చేస్తాను.
ఇప్పుడు నీ బండి మామూలు బండే,
ఆ తోపుడు బండి సార్ నాది.
దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే నీకు ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది సార్, నాకు చాలా ఉపయోగపడుతుంది. రోజుకి అరవై రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నాను సార్ ఇప్పుడు అద్దెకి.
ఇతనికి లేటెస్ట్ బండ్లు ఉన్నాయి కదా, ఏ తోపుడు బండ్లు, అది ఇతనికి ఇప్పించండి, ఇతని ఆదాయం పెరిగేట్టుగా నేను చెప్తాను.
ఓకే సార్. మీ పేరు?
వంశీకృష్ణ సార్, కొండ.
ఓకే అమ్మా, నువ్వు ఏం మీ ఐదు మంది మీరు ఐదు మంది నలుగురా?
ఐదుగురు వెళ్తామండి వ్యాపారానికి. మేము పొరుగురు వెళ్తాం, మామూలుగా కూరలు అడ్డాడ, బొమ్మలూరు, అంగులూరు అక్కడ తిరిగి ఒంటి గంటకు వస్తాం. ఒంటి గంటకు వచ్చేసి వరకు భోజనం చేసి వెళ్ళేవాడు. ఇప్పుడు మా మాకు ఆ అవకాశం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావా? ఇప్పుడు మీరందరూ ఐదు మంది ఎంత వస్తుంది?
మనిషికి మామూలుగా నాలుగు వందలు ఐదు వందలు వస్తాయండి.
ఎక్కడ కొంటున్నారు మీరు?
మేము చీరాల, గుంటూరు అండి
అక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతారు.
తెచ్చుకొని అమ్ముకుంటాం.
ఇప్పుడు మీ బండికి ఎంత ఇస్తారు ఆటోకి?
ఆటోకు బోన్ ఇరవై, రాని ఇరవై అండి.
ఇరవై రూపాయలు,
నలభై రూపాయలు ఇస్తారు.
నలభై రూపాయలు రోజుకు అవుతుంది. అక్కడ ఇంటింటి తిరుగుతారా లేకుంటే ఎట్లా?
ఇంటింటికి తిరుగుతామండి.
మీరే మోసుకొని తిరుగుతారా? మీరే మోసుకొని తిరుగుతారా? దానికి వేరే మార్గం ఏమైనా ఉందా? అట్ట కాకుండా ఇంకేమైనా చేయడానికి ఏమైనా ఆలోచించారా?
లేదండి.
ఒకసారి కలెక్టర్తో మీరు టచ్లో ఉండండి, నేను చెప్తాను. మిమ్మల్ని ఇక్కడుండే ఈ పది మందిని నీ సొంత ఆటోనా బాడుగా సొంత? సొంతమే. ఏమా చేద్దాం. వీళ్ళందరినీ ఒకసారి ఈ పది మందిని మీరు నర్చర్ చేస్తూ ఇక్కడి నుంచి ఆర్థికంగా వీళ్ళకి పై చేయాలంటే వీళ్ళు ఒక్కొక్కరు ఒక పని చేస్తున్నారు. ఇతనిది తోపుడు బండి, పుష్ కార్టు, ఆయనది ఆటో, ఆ అమ్మాయి చీరలు ఆటో ఉపయోగించి, ఈ అమ్మాయి ఇంట్లో కుట్టు పని చేస్తుంది, ఇతను షాప్ పెట్టుకున్నాడు, చెప్పులు కుడతాడు, అది బయట రోడ్డు మీద కుడుతున్నాడు, అతను కూలి పని చేస్తాడు.